హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండేటటువంటి గోంగూర చికెన్ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం ఒక మీడియం సైజు గోంగూర కట్టని శుభ్రంగా ఆకులు ఒలుచుకొని కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే 1 కేజీ చికెన్ని లైవ్ తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని ఈ గోంగూర మొత్తాన్ని కూడా ఈ నూనెలో వేసుకొని వాడ్చుకోవాలి. గోంగూరలోని తడంతా పోయి చక్కగా వేగి దగ్గరికి అయ్యేంత వరకు కూడా దీన్ని ఈ విధంగా గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉండాలి. గోంగూర పూర్తిగా వేగిపోయిన తర్వాత దానిలోని నూనె అంతా కూడా బయటికి వస్తుందండి. ఈ స్టేజీలో మనము గోంగూరను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అది వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకొని ఆ తర్వాత దీంట్లోకి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి చికెన్ మొత్తాన్ని వేసుకోవాలి. ఈ విధంగా ఆకుకూరలతోటి చికెన్ చేసుకునేటప్పుడు మనం ఎక్కువగా బోన్లెస్ చికెన్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మీ దగ్గర అందుబాటులో ఉంటే తీసుకోండి, లేదంటే ఇలా నార్మల్ చికెన్తో కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని ఈ తాలింపుతోటి ఒకసారి బాగా కలిపి పెట్టేసుకోవాలండి. ఇలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వాడుతున్నాను. వీటన్నిటిని కూడా ఒకసారి కలిపి పెట్టేసేసి ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా పసుపు ఉప్పు వేసి ఉడికించుకోవటం వల్ల చికెన్కి నీటి వాసన అనేది లేకుండా ఉంటుంది. అలాగే మంచి రంగులోకి వస్తుంది. ఇప్పుడు చికెన్ని ఉడికించుకోవటానికి కావాల్సిన నీళ్ళు అంటే టీ గ్లాసు నీళ్ళు మాత్రం పోసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు కూడా ప్లెయిన్ ఎండుకారము, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా గరం మసాలా పొడిని వేసుకొని కలుపుకోవాలండి. ఈ చికెన్ ఇలా ఉడుకుతూ ఉండగా మనం ముందుగా మిక్సీ జార్లో తీసి పక్కన పెట్టుకున్న గోంగూర చల్లారిపోయింది. దీంట్లోకి 2 ఇంచుల దాల్చిన చెక్క, 10 లవంగ మొగ్గలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గోంగూరని మనం ఎంతగా వేయించుకున్నా సరేనండి, మనకి అక్కడక్కడ అది ఆకులుగా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ గోంగూర పేస్ట్ని ముందుగా మనం వేయించుకుంటున్నటువంటి చికెన్లోకి కలుపుకోవాలి. మనం తీసుకునే గోంగూర క్వాంటిటీ అంటే మనం ఎంత గోంగూరని తీసుకోవాలి అని అంటే మనం తీసుకున్నటువంటి చికెన్లోకి సగం వచ్చే విధంగా ఉన్నట్లయితే ఇది గ్రేవీలాగా చక్కగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలి. వీటి రెండింటిని కూడా కలిపేసుకున్న తర్వాత మనకి చికెన్ నుంచి ఆయిల్ అనేది సెపరేట్ అవుతూ కనిపిస్తూ ఉందండి. ఈ స్టేజీలో మనము టేస్ట్ని ఒకసారి చెక్ చేసుకోవాలండి. అలాగే ఈ కూరలో మనము కారాన్ని కొంచెం ఎక్కువగా వాడుకోవాలి. గోంగూర పులుపుకి తగినట్టుగా కారం ఉన్నట్లయితే కూర చాలా రుచిగా ఉంటుంది. సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను వేసుకొని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూరచికెన్ అనేది రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ఈ పద్ధతిలో గోంగూర చికెన్ని ఒకసారి తయారు చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.